Hi friends, Sarada happy గార్డెన్కి స్వాగతం.
hi friends, Sarada Happy Garden కి స్వాగతం.
ఈరోజు కొంచెం క్లైమేట్ చల్లగా ఉందని, వాతావరణం చల్లగా ఉందని చెప్పి ఈరోజు మేము మందార మొక్కలు పాతి పెడుతున్నాము. అది కలబంద మొక్కలు మీకు తెలుసు కదా, అలోవెరా. ఆ చెట్టు మొక్కల్ని ఉపయోగించి, ఆ లీవ్స్ని ఉపయోగించి ఎలా మందార మొక్కల్ని పాతి పెడుతున్నామో చూడండి. ముందుగా మనం మట్టి మిశ్రమాన్ని ఏర్పాటు చేసుకోవాలి. మామూలు సాయిలు, తర్వాత మళ్ళీ కొంచెం కోకోపీట్, కొంచెం ఎర్రమట్టి కలిపి మిక్స్ చేసి ముందుగా మనం ఒక పాట్లో ఏర్పాటు చేసుకోవాలి మట్టిని. ఆ తర్వాత మందార మొక్కలకి అన్ని ఆకులన్నింటినీ తీసేసి ఇదిగో ఇలాగా చివరిని కొంచెం చెక్కేసేసి ఇలాగ దాన్ని కలబంద ఆకుని కొంచెం కట్ చేసి పీసులు పీసులుగా ఆ కలబంద మొక్కల్ని మా పీసులు పీసులుగా చేసేసిన తర్వాత ఇలాగ మందార కొమ్మల్ని ఆ కలబంద పీసులో గుచ్చి ఇలాగ మనం తర్వాత ఇలాగ మట్టిలో గుచ్చుకోవాలి. గుచ్చుకున్న తర్వాత గట్టిగా మళ్ళీ గాలి లోపలికి పోకుండా దాన్ని గట్టిగా ఒత్తి పెట్టుకోవాలి. మట్టిని గట్టిగా అదిమి పెట్టాలి. అదిమి పెట్టిన తర్వాత ఇలాగా ఈ కుండీలోనే ఇదే మొక్కల్ని షేడ్లో పెట్టుకోవాలి. ఎండ బాగా తగలకుండా బాగా నీడగా ఉండే చోట పెట్టుకోవాలి. ఇలా ఒక 45 డేస్ సుమారు ఉంచుకుంటే వీటికి ఈ కొమ్మలకి బాగా వేళ్ళొచ్చి త్వరగా ఆకులు వచ్చి బాగా మొక్క బాగా అభివృద్ధి చెందుతుంది. తర్వాత మళ్ళీ ఇలా వేసేసిన తర్వాత మళ్ళీ కోకోపీట్ని పైన చల్లి బాగా నీళ్లు పోయాలి. ఇలా చేసినందువల్ల తడి ఆరిపోకుండా తేమగా ఉంటుంది. ఇలా తేమగా ఉండటం వల్ల పైన మనం పెట్టిన కొమ్మ తొందరగా ఎండిపోకుండా ఉంటుంది. త్వరగా వేళ్ళు రావటానికి వీలవుతూ ఉంటుంది. వీలుంటే మనం ఏదైనా గ్రోసరీ వేసుకొచ్చిన కవరు ట్రాన్స్పరెంట్గా కనిపించే కవర్ ఏదైనా ఉంటే ఈ కొమ్మల పైన బోర్లించి గట్టిగా టైట్గా తాడు కట్టేసేస్తే మనకి లోపల ఆకు వచ్చింది కొమ్మలకి లేనిది తెలుస్తుంది. అంతేకాకుండా డైరెక్ట్గా సన్ రేస్ కొమ్మల పైన పడకుండా ఉంటాయి. ఇలా 45 డేస్ ఇలా ఉంచుకుంటే కనుక లోపల వేళ్ళు బాగా అభివృద్ధి చెందుతాయి. అప్పుడు మళ్ళీ ఈ కొమ్మలన్నింటినీ 45 డేస్ అయిన తర్వాత ఈ వేళ్ళు వచ్చినవి లేనివి చూసుకుని మనం తర్వాత మళ్ళీ వేరే కుండీలోకి మనం మార్చుకుంటే బాగా మొక్కలు అభివృద్ధి చెందుతాయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి.
మీ ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు తప్పకుండా తెలియజేయండి కామెంట్ రూపంలో. పక్కనున్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను కొత్తగా చేసే వీడియోలన్నింటినీ అప్లోడ్ చేయంగానే మీకు యూట్యూబ్లో కనిపిస్తాయి. బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే ఆల్ అనే బటన్ని ప్రెస్ చేస్తే మీకు నేను చేసిన వీడియోలన్నీ మీకు వరుసగా కనిపిస్తాయి.